హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి ఒకేసారి 4 విడతల డిఏలతో పాటు మిగిలిన పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులకి 4 విడతల డిఏలతో పాటు ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న జీపీఎఫ్, టీఎస్, ఏపీజీఎల్ఐ లోన్లు పార్ట్ ఫైనల్ పేమెంట్లు చెల్లించాలని చెప్పి టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మొత్తానికైతే ఈ యొక్క వినతి పత్రం అయితే అందజేయడం అయితే జరిగిందండి. ప్రభుత్వ పాఠశాలలో కూడా మౌలిక వసతులు కల్పించాలని, విద్యా వాలంటీర్లను నియమించాలని కోరారు. ఇక ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు మొత్తానికైతే పలువురు కార్యదర్శులు అయితే పాల్గొన్నారు. మొత్తానికైతే మాట్లాడుతూ ఈ సమావేశంలో ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల కొనసాగింపుకు నిర్ణయించినటువంటి ప్రభుత్వం విద్యాశాఖ అధికారులకి కృతజ్ఞతలు అయితే తెలిపారు. ఇక ఇదే సమయంలో ఈ సమావేశంలో పలువురు కార్యకర్తలు కూడా పాల్గొన్నారండి. మొత్తానికి వారు 4 విడతల డిఏలతో పాటుగా మిగిలిన పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే కోరటం జరిగింది. ప్రభుత్వం కూడా సానుకూలంగా అయితే స్పందించి వీటికి సంబంధించి ఆ విధి విధానాలన్నీ కూడా పరిశీలించి విడుదలకి ఏర్పాట్లు చేస్తామన్నట్టయితే చెప్పడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.